హలో అండి, welcome back to my channel అండి. ఈ రోజు అయితే లక్కీని హాస్టల్లో డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాము. చూసిరు కదా, మేము శ్రీశైలం పోయినప్పుడు చేయించుకున్న గుండ్లే, ఇంకా జుట్టు అయితే పెరగలేదు వీళ్ళకి. చూసిరు కదా అసలు ఎంత మా మార్నింగ్ అయితే మేము ఎర్లీగానే వెళ్ళిపోయినాము. వైకుంఠపురం వెళ్ళేసి అక్కడ రిషిని అయితే పిక్ చేసుకోవాలి. ఇన్నోవా కాబట్టి వెనకాల ఒక 3 మెంబర్స్, మధ్యలో 3 మెంబర్స్, ముందలకి ఇద్దరు కూర్చుంటారు. అన్నయ్య అయితే ఈసారి మాతోటి రాలేదు, మేము మీరు వెళ్ళండి అనేసి అన్నారు. సో వదిన వాళ్ళ నాన్నను మేము అందరం కలిసి వెళ్ళాం అనమాట. ఆంజనేయ స్వామి చూసిరు కదా, టెంపుల్ చాలా బాగుంటుంది. అటు సైడ్ నవగ్రహాలు ఉంటాయి. ఇది ధ్వజస్తంభం అనమాట. ఆంజనేయ స్వామి మాత్రం నిజంగా మనకి ఎంతో ధైర్యంగా ఉన్నట్టే ఉంటాడు అనమాట, అంత బాగా ఉంటాడు. చూసిరు కదా, చాలా బాగా అనిపిస్తుంది. మా దగ్గర కొబ్బరికాయ ఇలా కొట్టగానే అలా అయితే కోతులు ఎత్తుకెళ్ళిపోతాయి. నేను ఫస్ట్ రానని చెప్పాను, కానీ వదిన తప్పకుండా రావాలి, మనమైతే గుడికి వెళ్ళాలి అనేసి వదిన ఫోర్స్ చేసింది. సరేలే, మేమైతే లక్కీని తొలి రోజు మా శివాలయం కూడా వెళ్ళాము. ఎందుకంటే ఎవరి నమ్మకం వాళ్ళది. శివాలయానికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టేసాం. సరే ఈ గుడికి కూడా సరే రమ్మన్నారు కాబట్టి అనేసి నా కోసం వెయిట్ చేస్తుందంట, అందరం కలిసి గుడికి వెళ్దాం అనేసి. సరేలే అనేసి మేమైతే అందరం కలిసి గుడికి వెళ్ళినాము. మాకు అయ్యగారు అప్పుడే వచ్చాడనమాట. అయ్యగారు అప్పుడే వచ్చిండు. వచ్చి పూజ అయితే చేస్తున్నాడంట. లోపల దేవుణ్ణి అయితే అలంకరిస్తున్నాడు. గర్భగుడిలోకి ఆ రోజు వైకుంఠపురం ధ్వజస్తంభం రోజు నాకైతే వీలు కాలేదు, చాలా మంది జనం ఉండబట్టి. అప్పుడే యంత్రబలం అవన్నీ వేస్తున్నారు కదా, చూసిరు కదా. నిజంగా చాలా బాగా జరిగిందనే చెప్పాలి. అసలు దర్శనం గిన అన్ని కొన్ని మెమొరీస్ చెప్పలేను. అలాంటి ఎప్పుడు మనతోటి జీవితాంతం ఉంటాయి అంటే ఈ మెమొరీసేనండి. అలాంటివి ఎప్పుడు మన కళ్ళ ముందర ఉండిపోతాయి ఇట్లాంటివన్నీ. లక్కీ వాళ్ళైతే అందరం దండం పెట్టుకొని మేమైతే స్టార్ట్ అయిపోయినాము రిషిని తీసుకొని. వీళ్ళని వీడియో తీయొద్దు అనేసి కవర్ చేస్తున్నారు. మనమైతే హాస్టల్కి వెళ్ళాక చాలా పని ఉంటది, ఎందుకంటే ఫీజు రిసిప్ట్ తీసుకొని అందరు యూనిఫామ్స్ ఏమన్నా ఉంటే తీసుకోవాలి, బుక్స్ తీసుకోవాలి, వాటికి కవర్స్ వేయాలి, అన్నీ ఇప్పుడే జరిగిపోవాలి. ఎందుకో నాకైతే ఆ రోజు తలకాయ నొచ్చింది. ఎందుకో అసలు విజయవాడ అంటే ఫస్ట్ నాకు నచ్చేది ఫస్ట్ తలే, ఇంకెన్నో పోదు. చూసిరు కదా, హాస్టల్కి అయితే వచ్చినాం. టెంట్ వేసారు. మేము వచ్చేలోపే టైం బాగానే అయ్యింది. సో మా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అందరికీ ఇక్కడనే ప్రొవైడ్ చేస్తారు, పేరెంట్స్ కూడా తినొచ్చు. చపాతి, క్యాబేజీ కర్రీ, పప్పు, మునక్కాయ, టమాటా చేశారు. ఇట్లనే ఉంటది అనమాట. సెక్షన్స్ వైజ్గా ఎలో చేస్తారు లోపలికి. స్నాక్స్ టైం అయినా మొత్తం హాస్టల్లో ఇలాగానే ఉంటది. చూసిరు కదా. కొంతమంది ఎగ్జామ్ రాయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాసి జాయిన్ కావడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ 10th వాళ్ళు ఎప్పుడో వచ్చేసారనమాట. వీళ్ళే కొంచెం లేట్గా వచ్చేసారు, ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు అడ్మిషన్ అయితే అప్పుడే రావాలి ఆ డే రోజు.
మేమైతే ఇంకా రూమ్ కి వెళ్ళేసి అట్టాలు వేసేసినాం. మేము బుక్స్ అన్ని సర్దేసి వాడి ట్యాగ్స్ గిన అన్ని రాయాలి వాళ్ళ రూమ్ నెంబర్ తో సహా. అందరం కలిసి ఎవరి బుక్స్ వాళ్ళ రిషి, ఇక్కడ రిషి అయితే బుక్స్ వేసేస్తారు. నన్ను కూడా కిందికి రమ్మనేసి అందరం ఒక్కడ వేద్దామనేసి లక్కీ అయితే కింద లక్కీ అడ్మిషన్ నెంబర్ రాసుకుంటున్నాడు. నేనైతే వాటి కవర్స్ వేసాను. ఇలా ఉంటది అనమాట హాస్టల్ స్కూల్ అనమాట. అటు సైడ్ అటు చూపించే వ్యాన్స్ ఉండే సైడ్ ఏమో వాళ్ళ కింద హాస్టల్, పైన క్లాస్ రూమ్స్, ఇటు లేడీస్ హాస్టల్, అటు క్యాంటీన్ ఉంటుంది. బస్సెస్ అయితే ఇక్కడనే ఉన్నాయి, ఇంకా తీయలేదు ఈ రోజే కాబట్టి హాస్టల్ వాళ్ళు వచ్చాక తీస్తారు. ఇట్లా బెడ్స్ కూడా ఉంటాయి అన్నమాట. మొత్తం రూమ్ లో 6 బెడ్స్, అంటే రూమ్ ప్లేస్ ని బట్టి ఉంటాయి. వీళ్ళ లక్కీ రూమ్ లోనైతే మధ్యలో ఒక బెడ్, చుట్టూ అటు మూడు ఇటు మూడు ఉన్నాయి, పైన కింద ఉంటాయి అనమాట. నేను ఎక్కువ లక్కీని అయితే అలా పైకి అయితే ఎప్పుడు పంపించలేదు, ఎందుకంటే వాడు నిద్రలో జారి పడతాడన్న ఉద్దేశంతో కిందనే అలాట్ చేసుకున్నాం. ఇక వాడిని తోలిపోతుంటే చాలా బాధ అనిపించింది. పిల్లలు ఎప్పుడు కనెక్ట్ అవుతారో ఎప్పుడు కనెక్ట్ కారో కూడా సరిగ్గా తెలియదు. ఎందుకంటే చెప్తున్నాను కదా, వాళ్ళ బావకి వాడికి ఎప్పుడు కొట్లాడుకుంటారన్న ఫీలింగ్ లోనే మేము ఉంటాం. కానీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎట్లుంటదంటే అది వాళ్ళిద్దరికే తెలుసు అనమాట. వాళ్ళ బావ పోతుంటే మరీ పిలిచి మరీ బావ బాయ్ అని చెప్పిపోతున్నాడు. అంత ప్రేమ మనం చెప్పలేమన్నమాట, ఏ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో. వాళ్ళకి ఒక్కటే చెప్పగలం, మంచిగా చదువుకోండి, మంచిగా తినండి అనేసి. ఇంత దూరంలో వేసిన మా ప్రాణం అంతా వీడి దగ్గరనే ఉందన్నమాట. లక్కీ అయితే వాళ్ళ బావకైతే పిలిచి మరీ బాయ్ చెప్పి వెళ్తున్నాడు. వాడిని వదిలి వెళ్ళడానికి మాకు కూడా బాధే ఉంది, కానీ ఏం చేస్తాం చెప్పండి, వాళ్ళ చదువు ముఖ్యం ఏదైనా. అది చూసారు కదా, బాబా బాయ్ అని చెప్తున్నాడు. వాళ్ళిద్దరు ఉన్నంతసేపు కొట్లాడుకుంటారు, కానీ అది ప్రేమ గొడవ ఎవరికి తెలియదు. రిషి వాళ్ళైతే లోపలికి వెళ్ళిపోతున్నారు, మేము స్టార్ట్ అయిపోయినాం అనమాట. దారిలో వచ్చేసి చాలా సార్లు చూసాను నేను, పనసకాయలు ఉండే అక్కడ తీసుకుందాం అనేసి చెప్పాను. చూసిరు కదా ఎంత హాస్టల్ అయితే ఇట్లా బయట నుంచి ఇట్లా ఉందన్నమాట. నేను ఈ వరద రానప్పుడు ఇలా ఉంది పరిస్థితి, వరద వచ్చినప్పుడు ఒక తీరుగా ఉంది. చూసిరు కదా ఎంత ఖాళీగా ఉందో. అటు పక్కన దుర్గమ్మ, ఇటు పక్కన కృష్ణమ్మ, ఇద్దరు చాలా బాగా ఉంటారు. ఎన్నిసార్లు చూసినా ఆ గుడి కొత్తగా ఎప్పుడు కొత్తగానే అవపడుతుంది నాకెందుకో. ఎప్పుడు దర్శనం చేసుకోవాలి అన్నట్టే అనిపిస్తుంది అనమాట. కానీ అంత టైం లేదు, అమ్మవారికి టైం అనేది ఏముంటదిలేండి. కానీ ఏం చేస్తాం, పిల్లల్ని డ్రాప్ చేసి వెళ్ళేసరికి మాకు సరిపోతుంది. అందుకే మేము సమ్మర్లో స్పెషల్గా వెళ్ళేసి వచ్చామన్నమాట. లక్కీ అట్లా ఎవరు ఉంటాయి కదా వాళ్ళ మొక్కులు అట్లా తీర్చుకోవడానికి. చూసిరు కదా అసలు ఎంత బాగుందో టెంపుల్ అయినా ఏదైనా చాలా బాగా ఉంటది అనమాట.
చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. ఇటు కృష్ణమ్మని కూడా అంత బాగా ఉంటాయి అన్నమాట. బోట్ ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకసారి బోట్ అయితే వెళ్దాం అనుకున్నాము మేము. స్టార్ట్ అయినాం అనమాట. కానీ ఇక్కడ లోపల ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటది. మధ్యలో ఎక్కడ ఏమి ఆపేటప్పుడు ఉండదు. మా గున్ను అప్పటికే కొబ్బరి నీళ్ళు కావాలి, అది కావాలి అని అంటుండు. కానీ నేను వచ్చేటప్పుడు చూసిన పనసకాయలు మాత్రం చాలా బాగా అమ్ముతున్నారు. ఖచ్చితంగా పనసకాయలు తీసుకోవాలని అనుకున్నా. నిజంగా పనసకాయలు తీసుకోవాలి అని అనుకున్నా. నేను ఆ పనసకాయలు తీసుకొని చాలా పెద్ద తప్పు చేసిన అనిపించింది. ఎందుకంటే తక్కువకి ఇస్తుంది అన్నట్టు పనసకాయలు తీసుకున్నా కానీ దాని తొనలు తీసేలోపే నాకైతే అదైపోయింది. ఫ్రిడ్జ్ లో పెడదామంటే స్మెల్ వస్తుంది. అసలు నాకైతే అర్థం కాలేదు. దాదాపు మన వాళ్ళందరికీ ఇవ్వడానికి ట్రై చేసిన నేను. అవసరమైతే పనసకాయని కొనుక్కుంటే నలుగురు ఐదుగురు కలిసి కొనుక్కోండి, కానీ ఒక్కరు మాత్రం ఖచ్చితంగా తీసుకోకండి. అవసరమైతే 100 రూపీస్ పెట్టి ఒక డజన్ తెచ్చుకొని సాటిస్ఫాక్షన్ మంచిగా తినండి. కానీ ఇలా మాత్రం కాయలు కొని మరీ తీసుకొని మాత్రం పోకండి. ఎందుకంటే చాలా వేస్ట్ అయిపోతాయి. అవి ఫ్రిడ్జ్ లో పెట్టలేము, ఎక్కువ తినలేము కూడా. ఇష్టపడి తినే వాళ్ళు ఉంటారులే కానీ మరీ ముఖం కూడా కొట్టిపోతది. అందుకే మీరైతే ఎప్పుడు అట్లా తీసుకోకండి. నేను చేసిన పని మీరు చేయకండి. చూసిరు కదా కొబ్బరి బొండాలు అనమాట. ఇది మా గున్నయ్య అడిగిండు, బాటిల్ కొట్టించుకుని వాడికి ఎందుకో ఇష్టం అంట. ఇక్కడ దారి నుంచి వస్తుంటే ఇక్కడ విజయవాడలో అవుట్స్కర్ట్స్ లోనే ఉంటది. సమ్మర్ అయినా మస్తు, అసలు నిజంగా చెప్పాలంటే సమ్మర్ లో కూడా పూలను చాలా బాగా పెంచుతున్నారు. వీళ్ళు ఎప్పటి నుంచో లీజ్ తీసుకొని ఇక్కడ ఉందంట. ఒక్క మొక్క కాదు, ప్రతి ఒక్క మొక్క ఉంది. పండ్ల మొక్క, పూల మొక్కలు ప్రతి ఒక్కటి చెప్పాలంటే చూసిరు కదా, ఇలాంటి చెట్లు కూడా చాలా బాగున్నాయి. ఇంటీరియర్ గా ఎక్స్టీరియర్ గా ఏదైనా లోపల మన నీడకు పెరిగే చెట్లు కూడా ఉన్నాయి. నిజంగా ఈ ఎండాకాలంలో మేము పోయినప్పుడు అయితే ఇది ఎండాకాలమే, అప్పుడు కూడా చెట్లను చాలా భద్రంగా సాకుతున్నారు. అప్పటికి మన మనసు పూల చెట్లను చూస్తే అసలు ఆగదు కదా. నేనైతే అప్పటికి ఒక 2-3 చెట్లు అయితే తీసుకున్నాను. మల్లె చెట్లైనా ఏ చెట్లైనా ప్రతి చెట్టు పువ్వు పూసిందండి. అసలు ఎంత బాగుందో, కాయలు కూడా కాస్తున్నాయి వేరే పండ్ల చెట్లకి. నిజంగా అసలు ఎలా కాస్తున్నాయో నాకైతే అర్థం కాలేదు. ఆల్రెడీ 2-3 ఇయర్స్ చెట్లు అంట అవి. ఇంకా 1 ఇయర్ అయితే కాయలు కూడా బాగా కాస్తాయి అని చెప్పేసారు. నేనైతే ఒకటి అక్కడ రెడ్ కలర్ ఉంది కదా, అట్లాంటిది ఒకటి తీసుకున్నాను. అండ్ ఒక ఎల్లో పూల చెట్టు తీసుకున్నాను. ఎప్పుడు పూలు పూసేది, దేవుడికి మంచిగా ఉంటుందని. చాలా ఉన్నాయి చెట్లు, చూశారు కదా. అసలు చూస్తుంటేనైతే చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఎల్లో కలర్ ఒకటి తీసుకున్నాను నేనైతే. వాళ్ళు మిగతా వాళ్ళు పండ్ల చెట్లను వదిన వాళ్ళైతే 2 మామిడి చెట్లు తీసుకున్నారు. ఇక్కడ స్వీట్ లైమ్ ఒక్కొక్కటి 1000 రూపీస్ దాకా ఉన్నాయండి కాస్ట్. చెట్లను బట్టి ఇయర్స్ బట్టి 1000 రూపీస్ దాకా ఉన్నాయి. కానీ మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టే ఉంటది. కానీ చెట్లను ఆయన చెప్తున్నాడు, చెట్లను తీసుకెళ్లడం కాదండి, వాటిని పెంచడంలో కూడా అంత జాగ్రత్తగా పెంచాలి అని చెప్తున్నాడు. నిజమే కదండి, చెట్లను తీసుకెళ్లడం కూడా కాదు, వాటిని పెంచడంలో కూడా అందరం అంత జాగ్రత్త తీసుకోవాలి. నాకైతే పూల చెట్లు ఎప్పుడు చూసినా ఏదో ఒక చెట్టు తీసుకోవాలని అనిపిస్తది. ఎందుకో మరి నాకైతే అర్థం కాలేదు. మేమైతే 2 చెట్లను తీసుకొని అయితే బయలుదేరాం.
తగ్గ రీజన్ అనిపించింది. ఇక్కడ చూసిర్రు కదా, రేగి పండు చెట్లు అయితే అన్నీ ఉన్నాయండి. మా కోతులు చేయబట్టి ఏ చెట్టు వేసుకునేటట్టు లేదు. మీకైతే మీరు ఎప్పుడైనా పూల చెట్లను తీసుకున్నారా? తీసుకుంటే ఏ చెట్లు తీసుకుంటారో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎక్కువ పూల చెట్లు తీసుకుని పండ్ల చెట్లు తీసుకోవాలని ఉంది, కానీ ఏం చేస్తామండి, కోతులకి ఎగిరెగిరి దూకి దూకి అసలు వాటిని అయితే ఆగమాగం చేస్తున్నాయి. అందుకే ఇక పూల చెట్లనే బతకనియటం లేదు, ఇక పండ్ల చెట్లను ఏం బతకనిస్తాయి చెప్పండి. మేమైతే స్టార్ట్ అయిపోయినాము, రిటర్న్ అయినాం అనమాట. ఇంకా మేము వచ్చేసరికల్నే బాగానే లేట్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే విజయవాడలో ట్రాఫిక్ ఎట్లా ఉంది. నేనైతే ఈ పూల చెట్టు కూడా ఒకటి తీసుకున్నాను, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది. ఓకే, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నన్ను అయితే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. చూసారు కదా, ఇవైతే నీడకుండే చెట్లు అండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఏదైనా, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching అండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం.